ఆ గురువు, ఆ శిష్యుడు, ఆ అర్చకుడు ఎవరైనా సరే సాధన విధానంలో ఉన్నటువంటి వ్యక్తి తన మనసుకు ఆ విధానమైన పూజా విధానము చెయ్యాలి, వాళ్ళని దిగ్విజయంగా బయటికి చేయాలంటే అర నిమిషం కూడా పట్టదు. అంత విశేషమైనటువంటి సాధనతో ఉన్నటువంటి ప్రయోగాన్ని చేయవచ్చు. కానీ ఆ మనసుతో ఉన్నటువంటి విధానములో మీ విధానమైన పూజని నిర్వహించుతాము అని చెప్పి ఆ అర్చకుడు కానీ, ఆ శిష్యుడు కానీ, ఆ గురువు కానీ చెప్పినప్పుడు దానికి ఆయన ఒక విధానమైన పద్ధతి ఎంచుకుంటాడు. ఇప్పుడు సాధారణంగా నా దగ్గరికి చాలా పూజలు వస్తూ ఉంటాయి. ఈ పూజల్లో చాలామంది వారి వారి విధములైనటువంటి సమస్యలు చెప్తారు. చెప్పిన తర్వాత వారి యొక్క ఫోటోని పంపించమంటాను. ఆ పంపించిన తర్వాత ఫోటోని పట్టుకొని అమ్మవారి ముందు కూర్చొని సాధన చేస్తాం. సాధన చేసేటటువంటి సమయంలో రెండు నేత్రములు మూసుకొని అమ్మవారి యొక్క స్వప్న దర్శనం కోసం ఎదురు చూస్తూ ఆ ఫోటోను పట్టుకొని చేస్తూ ఉంటా. అప్పుడు అమ్మవారు స్వప్న దర్శనం అయ్యింది అని అంటే ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వారు చెప్పినటువంటి సంకల్పం ఏంటి, వారి యొక్క మనసులో ఉన్నటువంటి ఆవేదన, ఆందోళన ఏంటి, దాన్ని ఏ విధంగా ఏ దేవతతో అనుసంధానం చేయాలి.